ఒకటి ఏంటంటే ఇప్పుడు హదీసులు వస్తున్నాయి.
ఉమ్.
ఇప్పటిదాకా ఇస్లాం స్ప్రెడ్ అయిందంటే హదీసుల ద్వారానే స్ప్రెడ్ అయింది.
ఉమ్.
కానీ ఎందుకు ఇప్పుడు ఖురాను కంప్లీట్ అని, టోటల్ కంప్లీట్ అని చెప్తున్నారు. అయితే ఎందుకు నువ్వు యాక్సెప్ట్ చేయట్లేదు? నువ్వు చెప్పే స్టేట్మెంట్స్ ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు?
కరెక్టే.
ఉమ్.
కాకపోతే ఖురాన్ అనేది ఎక్కువ మందికి స్ప్రెడ్ కాలేదు అని నువ్వు చెప్తున్నావు కదా.
ఉమ్.
ఖురాన్ అనేది స్ప్రెడ్ అయింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఎంతోమంది, కొన్ని లక్షల మంది ఈ ఖురాన్ మాత్రమే చదివేవాళ్ళు. వాళ్ళకి హదీసులు అనేది తెలియదు. కాకపోతే అది మూసా అలైహిస్సలాం గారైనా సరే, ఈసా అలైహిస్సలాం గారైనా సరే, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారైనా సరే, వీళ్ళు ఎలాంటి మనుషులు అంటే కొంచెం ఉన్నతమైనటువంటి మనుషులు. సమాజంలో ఏదైనా మూఢనమ్మకాలు జరుగుతుంటే ఆ మూఢనమ్మకాల మీద ఎలాగైనా సరే ఫైట్ చేయాలి, ఆ ఫైట్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు రాత్రింపవళ్ళు తపన పడేవాళ్ళు అనమాట. ఈ ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మనుషులు చాలామంది మూఢనమ్మకాలను సృష్టించున్నారు. అంటే మూఢనమ్మకాలని చాలామంది సృష్టించుంటే వీళ్ళు ఎలాగైనా సరే ఈ మూఢనమ్మకాలు ఎన్ని వాళ్ళకి తెలుసు, ఇవన్నీ మూఢనమ్మకాలని ఎలాగోలాగా చెప్పాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉంటే ఈ మూఢనమ్మకాలన్నీ ఇయే ఈ హదీసు ఈ గ్రంథాల్లో ఉండేవన్నమాట, ఉండేవి.
ఉమ్. ఉమ్.
అప్పుడు దేవుడు ఏం చేశాడంటే వీళ్ళందరికీ దేవుని యొక్క గ్రంథాన్ని ఇచ్చాడు. ఇవన్నీ మూఢనమ్మకాలు, ఇవన్నీ మీరు పాటించాల్సినటువంటి అవసరం లేదు, దేవుడు మీకు ఒక మంచి జన్మనిచ్చాడు, ఈ మంచితనంగా ఉంటే మీరు స్వర్గానికి వెళ్ళిపోతారు అనే విధంగా గ్రంథాలను అవతరింపజేస్తే ఈ కొందరు మత పూజారులకి తెలుసు కదా, మత పూజారులకి మత పూజారులు అంటే ఒక మతం ఉంది, మనుషులంతా ఒకటే.
అంటే ఉమ్.
సూర్యనిస్తా నాలుగో సూర ఒకటో వాక్యంలో మానవులందరినీ నేనే సృష్టించాను అన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే కులం వేరు, మతం వేరు, ప్రాంతం వేరు, వర్గం వేరని వీళ్ళందరినీ వేరు చేసి కొన్ని కొన్ని మతాలకి మూఢ విశ్వాసాలని వీళ్ళు స్వప్రయోజనాల కోసం మత విశ్వాసాలని తయారు సృష్టించి పెట్టుకున్నారు.
ఉమ్.
ఈ సృష్టించి పెట్టుకున్నప్పుడు ఈ ఖురాన్ అనేది వచ్చి ఏం చేసిందంటే అన్నింటినీ నాశనం చేసింది.
ఉమ్.
అన్నింటినీ నాశనం చేసి దేవుడు ఒక్కడే ఉన్నాడు, మీరు మంచి పనులు చేసి స్వర్గానికి పోతారని చెప్పగానే ఆ మత పూజారులు అందరూ కూడా ఏంటంటే ఎక్కడికక్కడ చల్లా చెదురైపోయారు. తర్వాత ఈ ప్రవక్త వారు చనిపోయిన రెండు వందల సంవత్సరాల తర్వాత రే ఈ ఖురాన్ వల్ల మాకేదో చాలా నష్టం ఉంది, ఎట్లా ఒకట్లాగా మళ్ళీ మతంలోకి తీసుకురావాలి, అది కూడా ఈ ఖురాన్ పేరుతోనే తీసుకురావాలి, ఈ దాంట్లో ప్రవక్త పేరుని ఎలా అలాగా వాడుకోవాలని చెప్పి వీళ్ళు ఏం చేశారంటే ప్రవక్త వారు చనిపోయిన రెండు వందల సంవత్సరాల తర్వాత ఈ ఇరాను, ఈ ఇరాకు ఈ ప్రాంతం ఉంటుంది కదా, పర్షియన్స్, ఈ పర్షియన్స్ ఏం చేశారంటే ప్రవక్త వారికి ఎవరో మాకు ప్రవక్త గారు ఇలా చేస్తుంటే చెప్పారు అని జనాల్లో ఉండేటటువంటి కొన్ని రకాల మాటలు అవి సే సేకరించి, అది ప్రవక్త వారు చెప్పింది కాదు, నువ్వు చెప్పినటువంటి అబూబకర్ గారు చెప్పింది కాదు, ఎవరు చెప్పింది కాదు, ప్రవక్త వారు చనిపోయి రెండు వందల సంవత్సరాల తర్వాత ఎలాగోలాగా, ఎందుకంటే మళ్ళీ వీళ్ళ పొట్టలు ఎలాగోలాగా నింపుకోవాలి, మా దగ్గరికి అనేక మంది మనుషులు రావాలి, మా చుట్టూ కూర్చోవాలి, మా చేత సేవ చేయించుకోవాలి, మేము ఆధిపత్యం, ఖురాన్ అనేది ఏంటంటే ఒక ఆధిపత్యం ఏది లేదు, దేవుడి ఆధిపత్యం.
ఉమ్. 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 ఉమ్.
దేవుడు చెప్పిన మాట వినాలా, ఇంకెవ్వరు ప్రవక్తలను కూడా ఆరాధించాలని లేదు ఖురాన్లో. అల్టిమేట్గా దేవుడే. వీళ్ళు ఏం చేశారంటే ఈ వీళ్ళ పేరుతో మళ్ళీ పుస్తకాలు రాసుకున్నారు. ఇప్పుడు సహీ బుఖారీ అని ఉంది, ఆయన పేరు మీద రాసుకున్నారు. ముస్లిం అనేది ఆయన పేరు మీదే రాసుకున్నారు.
ఆ.
మనుషులు వ్యక్తుల పేరు మీద రాసుకొని ఆ వ్యక్తుల వాళ్ళ స్వ స్వప్రయోజనాల కోసం ఏంటంటే ప్రవక్త వారి పేరు వాడుకొని వీళ్ళు అనేక మూఢనమ్మకాలను సృష్టించుకున్నారు. దాంట్లో చేతబళ్ళు జరుగుతుందని, చేతబడి నువ్వు నమ్ముతావా?
ఉమ్.
నమ్మవు.
నమ్మను.
చేతబడి జరగద్దని, దిష్టి తగులుతుందని, దిష్టి ఏమైనా తగులుతుందని నమ్ముతావా? నమ్మవు.
లేదా
నువ్వు చదువుకుంటున్నావు కాబట్టి నమ్మవు. ఏం చదువుకుంటున్నావు నువ్వు?
బీఎస్సీ.
బీఎస్సీ అది చదువుకున్నావు కాబట్టి నువ్వు నమ్మవు.
ఉమ్.
నేను చదువుకున్నాను కాబట్టి నేను నమ్మను, ఎన్ని జరగవని తెలుసు. దయ్యం పట్టుకుంటుందంటే నమ్ముతావా? నమ్మవు. ఆ దయ్యాలు పట్టుకుంటాయని అంటే వీళ్ళు సృష్టించినటువంటివి దేంట్లో, ఈ హదీసు గ్రంథాల్లో.
ఉమ్.
ఇంకా దేవు ఇప్పుడు తర్వాత ఎన్నో రకాల ఇప్పుడు జమాతులు వచ్చినాయి. ఇస్లాం అనేది ఒకటే. ఇప్పుడు తబ్లిక్ జమాత్ అని, అహ్లేది జమాత్ అని, జమాత్ ఇస్లాం హింద్ అని, సున్నత్ జమాత్ అని, మన షియా ముస్లిమ్స్ అని, సున్నీ ముస్లిమ్స్ అని, వాళ్ళ షియా వాళ్ళకు నాలుగు హదీసు గ్రంథాలని, సున్నీ ముస్లిమ్స్కి ఆరు హదీసు గ్రంథాలని, ఎంతోమంది ఇప్పుడు మళ్ళీ దర్గాలని, యాక్చువల్గా దర్గాలను కూడా చూసుంటాం ఎంతోమంది ఉంటాయి.
ఉమ్. ఉమ్. దర్గాలకు కూడా వేరే హదీసులు ఉంటాయా?
అన్నిటికీ ఎన్నో ఇప్పుడు ఒక హది లక్షల హదీస్ పుస్తకాలు ఉంటాయి.
ఆ.
ఇది లక్షల హదీస్ పుస్తకాలు అనేది మార్కెట్లో వచ్చేస్తున్నాయి. ఉండేది మాత్రం ఒకే ఒక గ్రంథం, దేవుడు ఒక్కడే ఉన్నాడు, మంచిగా ఆరాధించండి అని. అంటే ఇవన్నీ ఎందుకు రాయాల్సి వచ్చిందంటే ఈ ప్రవక్తలు లేని టైం చూసుకొని సరైన టైంలో జనాలకి ఎలాగలాగా మళ్ళీ ఇవన్నీ రుద్దితే ఆ మూఢనమ్మకాల పేరుతో మేము బ్రతకొచ్చాను. కానీ ఇప్పుడు అది జరిగేది అదే.
ఉమ్.
ప్రపంచం అనేది భక్తి పేరు మీద ఎన్నో రకాల కుటుంబాలు బతుకుతున్నాయి, ఎన్నో రకాల కుటుంబాలు దాని మీద ఆధారపడినాయి, అవునా కదా? మతాల మీద, ఈ ఈ మత విశ్వాసాల మీద బతుకుతున్నాయి, ఎన్నో రకాల వ్యాపారాలు చేసుకుంటూ ఈ విధంగా వచ్చినాయి. కాకపోతే మనం ఏం చేయాలంటే జ్ఞానంగా మనం ఎలాగ ఆలోచించాలంటే, ఇప్పుడు నీకు ఎలా చెప్పాలంటే మనకి ఏ రైట్ ఏది రాంగ్ అనేది మన బ్రెయిన్తో పెట్టి మనం ఆలోచిస్తే మనకు తెలిసిపోద్ది.
ఉమ్.
తెలిసిపోద్దా లేదా? కరెక్ట్గా ఆలోచిస్తే అంతే. ప్రాక్టికల్గా అనేది ఏంటంటే ఇప్పుడు ఈ ఖురాన్లో ఉండేటటువంటి ఇస్లాం వేరు, బయట సమాజంలో ముస్లింలలో చూసేటటువంటి ఇస్లాం వేరు. అంటే అందరని కాదు, కొందరు. నువ్వు కూడా చూస్తున్నావా లేదా?
చూసాను. అందుకే నేను
ఇక్కడ ఖురాన్ ఒక డిఫరెంట్గా ఉంటుంది, వీళ్ళ కల్చర్ ఒక డిఫరెంట్గా ఉంటుంది.
అందుకే నేను చాలా వీడియోలు చూసాను. ఇప్పుడు సిరాజ్ అని, జకీర్ నాయక్ అని కొంతమంది వీడియోస్ ఉన్నాయి, అవి చూశాను. వాళ్ళు చెప్పే వర్షన్ ఒక విధంగా ఉంది, నువ్వు చెప్పే వర్షన్ ఒక విధంగా ఉంది. ఏందని చెప్పి నువ్వు రిఫరెన్స్ ఇస్తున్నావు, ఇప్పుడు ఖురాన్లో ఈ రిఫరెన్స్ ఉన్నాయని చూసి చెక్ చేస్తే మరి అన్న చెప్పింది కరెక్టే కదా, వీళ్ళు ఎందుకు నేను చెప్తున్నా అంటే అప్పుడు నువ్వు కొన్ని వీడియోలు మొత్తం ఫాలో అయ్యా. నీ వీడియోస్ని చూసినప్పుడు ఓ హదీస్ అని కొన్ని పుస్తకాలు ఉంటాయని చెప్పి అప్పుడు అర్థమైంది. సో ఖురాన్ ఖురాన్ ఇస్లాం అంటే ఖురాన్ ఒకటే కాదు, హదీసులు కూడా ఉంటాయని చెప్పి అప్పుడు అర్థమైంది భయ్య.